అనకాపల్లి సబ్ డివిజనల్ ఆఫీసులో డీఎస్పీ శ్రావణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల మూడవ తేదీన మాడుగుల పోలీస్ స్టేషన్ పరిధి కే కోటపాడులో జరిగిన చోరీ కేసును ఛేదించామని, ఈ చోరీ కేసులో పాత నేరాలతో సంబంధం ఉన్న సుంకర ముత్యాలు నాయుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. ఈ చోరీ కేసులోని ఒక లక్ష నలభై రెండు వేల నగదును, ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు గ్రాముల బంగారంను, పద్నాలుగు వందల ఆరు గ్రాముల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ శ్రావణి తెలిపారు. అదేవిధంగా అనకాపల్లి రూరల్ స్టేషన్ పరిధిలోని రెండు వేల ఇరవై మూడులో జరిగిన చోరీ కేసును కూడా ఛేదించడం జరిగిందని అన్నారు. ఈ చోరీ కేసులో సుమ్మిరాజు అనే పాత నేరస్తుడి నుండి అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలించడం జరిగిందని తెలిపారు. ఈ కేసుకు సంబంధించి అరతులం బంగారం, పదిహేను వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు మాకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఒక ఇంట్లో దొంగతనం జరిగి silver and gold and cash ఏదైతే ఉందో అది దొంగతనం జరిగినట్టు రిపోర్ట్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని clues team and finger prints S I గారు కాల్ చేయడంతో వాళ్ళు వెళ్ళారు. So based on finger print detections మాకు ఒక ఫింగర్ ప్రింట్ మ్యాచ్ అవడంతో అది we have gained information. ఆ ఫింగర్ ప్రింట్ ఎవరిది అంటే ఈ నాతల రాజేష్ అని చెప్పేసి ప్రీవియస్ అక్యూజ్డ్ ఉన్నాడు, అతనితో టాలీ అయింది. అది బేస్ చేసుకుని మేము అతన్ని క్యాచ్ చేయటం జరిగింది. క్యాచ్ చేసి the total property వచ్చేసి ఒక gold silver worth one lakh recovered property, ఒక cash worth one lakh forty two thousand rupees, ఒక పెయిర్ ఆఫ్ బుట్టలు, అమ్మవారు విగ్రహం ఉన్న గోల్డ్ రింగ్, తర్వాత designed gold rings and silver worth eleven hundred and forty grams రఫ్లీ seize చేయడం జరిగింది. సీజ్ చేసి ఆ అక్యూజ్ని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఇతని మీద ఆల్రెడీ ఉన్నాయి. గాజువాకలో గట్ట ఇతను ప్రీవియస్గా చాలా అఫెన్సెస్ చేశాడు. పోస్ట్ టూ థౌజండ్ ఎయిట్ ఇతని మీద ఎటువంటి అఫెన్సెస్ లేవు. బట్ ఇతని మీ ఇతను రీసెంట్గా మళ్ళీ అఫెన్సెస్ చేస్తున్నాడని మాకు ఇప్పుడు తెలిసింది. Suspect sheet holder.